గడిచిపోయినటువంటి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించగలవు. కొడో మైండ్ సరిగ్గా ఉంటే మ్యాటర్ అర్థమైద్ది. గడిచిపోయిన గతంలోనికి వెళ్ళి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందున్నటువంటి భవిష్యత్తుని నీవు శాసించగలవు. ఇన్నాళ్ల వైఫల్యాలను కూడా భవిష్యత్తు విజయాలుగా నువ్వు మార్చుకోగలవు. ఆ ఛాన్స్ నా దేవుడు నీకు ఇస్తున్నాడు ఈ వేళ. గతాన్ని, జరిగిపోయిన దాన్ని తలుచుకొని నిరాశ ఊబిలోనికి దిగిపోవద్దు. గడిచిపోయిన సంవత్సరాలను తలుచుకొని నువ్వు కుమిలిపోయి కృంగిపోయి నిరాశ ఊబిలోనికి, నిరుత్సాహము, కృంగుబాటు అనే ఊబిలోనికి దిగిపోవద్దు. నీకు నూతన సూర్యోదయాన్ని ఇచ్చి నేను నీతో మాట్లాడుతుంది ఏంటంటే, గతం అయిపోయింది, అది పాతది. ఇదిగో ఈరోజు నూతన సూర్యోదయం, మళ్ళా క్రొత్తగా నువ్వెందుకు మొదలు పెట్టకూడదు? నూతన ప్రయత్నం, నూతన విశ్వాసం, నూతన నిరీక్షణ, నూతన ఆశలు, నూతన ఆలోచనలు, నూతన ప్రయత్నాలు నువ్వెందుకు చేయకూడదు? మొన్న పోయింది, నిన్న పోయింది, ఈరోజు కూడా పోయిద్దా? నీకు ఈరోజు ఉంది, రేపుంది, ఈరోజు ఉంది, రేపుంది. నిన్నని మళ్ళా తేగలవా? ఎవరైనా అలా కాల ప్రయాణం చేసి పదిహేనేళ్ల క్రితం చేసుకున్న భర్తను వదిలేయగలవా? పదిహేనేళ్ల క్రితం చేసుకున్న భార్యను వదిలిపెట్టగలవా? ఆ కాలంలోనికి వెళ్ళిపోయి, ఆ పదిహేనేళ్ల క్రితం వెళ్ళిపోయి అప్పుడు జరిగిన తప్పుని ఇప్పుడు దిద్దగలవా? అలాగే అప్పుడు జరిగిపోయిన ఆత్మీయ తొట్టుపాట్లు మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి సరిచేయగలవా? నీ వైఫల్యాలు కావచ్చు, నీ విజయాలు కావచ్చు, లేకపోతే నీ దుఃఖాలు కావచ్చు, సంతోషాలు కావచ్చు, అవన్నీ అయిపోయినాయి. నీ వైఫల్యాలను కూడా దేవుడు తీసి తన వీపు వెనక వేసేశాడు. నీ పొరపాట్లు, నీ పాపాలు, నువ్వు ఒప్పుకున్న దోషాలు అన్నీ కూడా ఎప్పుడైతే ఒప్పుకున్నావు అప్పుడే అవన్నీ తీసి తన వీపు వెనక పడవేశాడు. అంటే అర్థం ఏంటంటే, వాటికెళ్ళి నేను చూడను అని దేవుడు అంటే నువ్వెందుకు పద్దాకలు వాటికెళ్ళి చూస్తున్నావు? అయిపోయింది కదా చరిత్ర. పొయ్యి మార్చగలవా? కానీ గడిచిపోయినటువంటి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించగలవు. కొడో మైండ్ సరిగ్గా ఉంటే మ్యాటర్ అర్థమైద్ది.
గడిచిపోయిన గతంలోనికి వెళ్ళి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందున్నటువంటి భవిష్యత్తుని నీవు శాసించగలవు. ఇన్నాళ్ల వైఫల్యాలను కూడా భవిష్యత్తు విజయాలుగా నువ్వు మార్చుకోగలవు. ఆ ఛాన్స్ నా దేవుడు నీకు ఇస్తున్నాడు ఈవేళ. నమ్మితే కూడా కూడా వేస్తున్నాము. హల్లెలూయా. మార్చగలవు. ఒకవేళ నీ చేత కదా, అట్లయితే క్రొత్త విశ్వాసాన్ని మళ్ళా దేవుని యందు కలిగి ఉండు, నూతన నిరీక్షణ మళ్ళా దేవుని యందు కలిగి ఉండు. దేవుడు నీ ఎడల నూతన క్రియలు జరిగించబోతున్నాడు. దేవుడు నీ ఎడల నూతన క్రియలు జరిగించబోతున్నాడు, నువ్వే చూస్తావు. స్తోత్రం. ఎందుకంటే చాలామంది జీవితాలు అలా చేశాడు. బైబిల్లో ఉన్నారు, మీ కళ్ళ ముందు కూడా ఒకడు ఉన్నాడు, మీ కళ్ళ ముందు కూడా ఒకడు ఉన్నాడు. స్తోత్రం. ఈరోజు నీ పరిస్థితిని బట్టి కూడా నీకు అలానే ఉండొచ్చు. సంవత్సరాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ నా మీదున్న ఈ ఒత్తిళ్ళు పోవట్లేదు, నాకున్న ఈ ఆర్థిక సమస్యలు పోవట్లేదు, నా కుటుంబం మీద ఉన్న ఈ పెనుభారం పోవటం లేదు, నా మీదున్న ఈ అప్పుల భారం పోవటం లేదు, ఇందులో మార్పు లేదు. మళ్ళీ అవే అబద్ధాలు వాళ్ళకి చెప్పుకుంటా, రేపు వస్తాయి, మాపు వస్తాయి, నాలుగు రోజుల తర్వాత వస్తాయి, తప్పకుండా ఇస్తాను, కాస్త ఆలస్యం అయింది ఏమనుకోవద్దు, ఈ ఈ ఈ అబద్ధ మాటలే మళ్ళా చెప్పుకుంటా, ఆడిన అబద్ధాలే ఆడుకుంటా, చెప్పిన మాటలే చెప్పుకుంటా, నా బతుకు మళ్ళా మొదలైపోతుంది. అదే జీవితం, అదే జీవితం. ఏందో హ్యాపీ న్యూ ఇయర్లు వస్తున్నాయి, మారిపోతున్నాయి, కానీ నా జీవితంలో మార్పు లేదు. ఏమిటో దేవుని సేవకుల మాటలు వినపడుతున్నాయి, ఆదరణకరమైన వాక్కులు, కానీ నా జీవితంలో మార్పు కలగట్లేదు. ఏమిటో నా బ్రతికేంటో, నా పరిస్థితి ఏంటో. స్వస్థపరుస్తాడనే మాట వినపడుతుంది, కానీ నా దేహంలో రోగం మారట్లేదు. ఏమిటో నా రిపోర్ట్ అలానే ఉంది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నా అవమానాలు బతుకు మారట్లేదు. గొడ్రాలు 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 అని ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు, ఇప్పటికి పద్నాలుగేళ్ళు, ఇప్పటికి పదిహేను ఏళ్ళు సంతానం లేక ఈ మాటలు పడతా ఏంటో నా జీవితం. భౌతికమైన సమస్యలను గురించి మనుషుల ఆలోచనలు ఇలా ఉంటాయి. నేను రెండు మూడు రకాలు చెప్పాను, ఇంకా చాలా విషయాలను గురించి రోజులు గడిచిపోతున్నాయి కానీ మారని పరిస్థితులు కళ్ళ ముందు ఉన్నప్పుడు ఇలాంటి మాటలు, ఇలాంటి ఆలోచనలే వస్తాయి. వస్తాయా రావా?
ఇంక వేరే ఏమన్నా వస్తాయా? అదేగా. లేచాడా ఈ దరిద్రుడు, ఇక పోతాడు, ఇక పోతాడు, తాగటానికి పోతాడు ఈ దరిద్రుడు, తాగటానికి పోతాడు ఈ దరిద్రుడు, తాగుతాడు, వస్తాడు, సాయంత్రానికి తినాలా. నా బతుకంతా ఇంతే, ఇది మారదు, ఇది ఇంతే. మారని వ్యక్తులను గురించి కుటుంబంలో కొంతమందికి వేదన. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వాళ్ళు మారరు, వాళ్ళ పరిస్థితులు మారవు. పెళ్లికి ఎదిగిన పిల్లలు కళ్ళ ముందు ఉంటారు, సంవత్సరాలు గడిచిపోతుంటే వాళ్ళకి సంబంధాలు రావు, వచ్చినా సెట్ కావు. వాళ్ళేమో ఏజ్ మారిపోతూ ఉంటుంది వాళ్ళకి. ఇరవైలో ఉన్నవాళ్ళు ముప్పైలకి చేరుతూ ఉంటారు, ముప్పైలో ఉన్నవాళ్ళు ముప్పైలు దాటుతుంటారు. తల్లిదండ్రులు గుండెల మీద బరువు. రోజులు గడిచిపోతూ ఉంటే వేదన పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంటుంది. మనిషికి బ్రతుకు మీద కూడా ఆశ లేకుండా చేసిద్ది. అందుకే నిరాశ మీద పగ నాకు, నిరాశ మీద పగ. మనం ఎట్ట తయారవ్వాలంటే క్రీస్తునందు నిరాశకే నిరాశ పుట్టించాల మనం. నిరాశకే మనల్ని గెలవలేక నిరాశకే నిరాశ రావాలి, కానీ మనల్ని నిరాశ గెలవకూడదు. కానీ ఈరోజు చాలా జీవితాల్లో నిరాశ, నైరాశ్యం అంటే నిరాశే, అది రాజ్యం వెళ్తుంది. చాలా హృదయాల్లో చిక్కటి చీకట్లాగా అది కమ్ముకొనుంది. మారని పరిస్థితులు చూసుకొని, అంతకంతకు అంతకంతకు దిగజారిపోతున్న పరిస్థితులు చూసుకొని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ హృదయాల్లో ఈ నైరాశ్యం రాజ్యం వెళ్తుంది. కానీ నాకు తెలీదు, పూర్తిగా నా లైఫ్ మీద నాకు విరక్తి పుట్టిన ఆ రోజే ఆశ్చర్యకరుడు నన్ను దర్శించబోతున్న శుభవేళ అని నాకు తెలియదు. ఇక ఈ పరిస్థితులు మారవు, ఈ జీవితం మారదు, ఉండే కొంది ఉండే కొంది ఉండే కొంది ఇంకా ఇంకా దిగజారిపోయి చివరికి రోడ్డు పాలై దారుణమైన అవమానాల్లో గుండా వెళ్ళే పరిస్థితి ఉంది. అది చూసే కంటే ప్రాణం పోవటం మంచిదని విసుగు చెంది విరక్తి చెందిన వేళ అదే రోజు ఆశ్చర్యకరుడు నన్ను దర్శించడానికి నా వైపు అడుగులేస్తున్నాడని నాకు తెలియదు. నేను అందుకే చెప్తున్నాను, గతాన్ని తలుచుకొని, గతించిపోయిన సంవత్సరాలు తలుచుకొని, గతించిపోయిన పరిస్థితులు తలుచుకొని, గతించిపోయిన జీవితంలోని పరిస్థితులు, పొరపాట్లు, లోటుపాట్లు, లోపాలు, వైఫల్యాలు, విఫలత తలుచుకొని నువ్వు అక్కడ బతకొద్దు. నువ్వు ఈ రోజులోనికి రా, నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించబోతున్నావు. ఎందుకంటే నీ సొంత శక్తి చేత కాదు, నీకు నా దేవుని హస్తం తోడుగా ఉండబోతుంది.